పెద్ద మనుషులు అని చలామణి అవుతూ వాళ్ళకు కావాల్సిన విధంగా వాళ్ళు పనులు చేయించుకుంటుంటారు. అది రాజుల దగ్గర, రాజరికంలో, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నుకోబడిన వ్యక్తుల దగ్గర. ఓకే, వాళ్ళని రాజ్యాధిపత్యము అంటే గుత్తాధిపత్యము, రాజాధిపత్యము. అందులో ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీయో తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీకి వస్తే ఇంకా మీకు అర్థమవుతుంది ఎవరు గుత్తాధిపత్యం ఉంది, ఎవరిది రాజాధిపత్యం ఉంది, ఎవరు ఎవరి దగ్గర ఉన్నారు, ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని. ఓకే, అయితే వీళ్ళు కొంతమంది కొద్ది సంఖ్యలో ఆ వ్యక్తులు మొత్తం ఎకనామీ, ఇండియన్ ఎకనామీని రూల్ చేస్తున్నారు. అది కూడా చెప్తా ఎట్లా రూల్ చేస్తున్నారు అంటే, వాళ్ళు లేరు కదా, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు కదా, కానీ వాళ్ళకి భారతదేశ ఇంటిగ్రిటీ, సావర్జినిటీ, అందులో వచ్చే చట్టాలని ఎలా వీళ్ళు మారుస్తున్నారు ఏందని చెప్తాను. సో ఈ ప్రాచీనమైన గ్రీకు నుంచి వచ్చిన ఈ గుత్తాధిపత్యము, ఈ పెద్ద మనుషులుగా చలామణి అయ్యే వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీని అడ్డం పెట్టుకొని, ఒక ముసుగు పెట్టుకొని వాళ్ళు దోచుకుంటున్నారు. ఇంకొక word is baron, robber barons. Robber barons అంటే ఇది 19వ శతాబ్దంలో ఇండస్ట్రీస్ట్, అమెరికన్ ఇండస్ట్రియలిస్టులు, ఫైనాన్షియర్స్ అనిథికల్గా, ఇమ్మోరల్గా, ఎగనెస్ట్ లా బిజినెస్ ప్రాక్టీసెస్ చేస్తూ, మోనోపలి చేస్తూ వాళ్ళు ఆ ఇండస్ట్రీస్ని మిగిలిన వాళ్ళని చిన్న సన్నకారు చిన్నకారు వాళ్ళని అందరినీ తీసేసి వాళ్ళు గుత్తాధిపత్యం తీసుకొస్తారు. సేమ్ ఇవాళ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో, తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీలో జరుగుతుంది. ఇది కాదని ఎవరన్నా అనమనండి. మళ్ళీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తర్వాత ఒక ఉన్నది, ఈయన క్లోజ్ అయినాక క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఓకే, అయితే దీనివల్ల ఏమవుతుంది, ఒక మధ్యతరగతి సగటు వ్యక్తి తెలిసి తెలవకనే మనకు టొబాకో ఇంజూరియస్, డ్రింకింగ్ ఇది అంటున్నారు. సినిమాకి ఇంజూరియస్ అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే అది ఒక ఎంటర్టైన్మెంట్. కానీ వాడు ఫైనాన్షియల్ బానిస అవుతున్నాడు. ఇప్పుడు సగటు నేను తెలంగాణలో పర్ క్యాపిటా ఇన్కమ్ అంటాము.